నమస్కారం స్వామి, నా పేరు మల్లేశం. నేను రియల్ ఎస్టేట్ చేస్తాను, దిల్సుఖ్ నగర్లో ఉండేది. నేను ఇట్లనే స్వామి దగ్గరికి మాకు ఒక తెలిసిన వ్యక్తి చెప్పాడు, అరే గురుగారు ఇట్లా చెక్ చేసి కరంగయ్య మాల ఇస్తాడు అవి అని ఒకసారి రావడం జరిగింది. నేను దగ్గరకు వచ్చాను, గురుగారి దగ్గరకు వచ్చాను. అయితే ఆయన వందల మాలలు ఉంటాయి ఆయన దగ్గర, కానీ మనకు ఏది సూటబుల్ అవుతుందో అది చెక్ చేసి ఒక మిషన్ ఉంది, ఆ మిషన్ ద్వారా ఆయన చెక్ చేసి మనకి ఇస్తాడు. ఆ చెక్ చేసేటప్పుడు మనకు అది మనకు అనుకూలంగా ఉన్నదంటేనే అది పట్టుకుంటేనే మనకు వైబ్రేషన్ లాగా వస్తుంది, అది మనకి ఇస్తాడు. ఇవన్నీ వందల మాలలు ఉన్నాయి కానీ ఆయన అది చెక్ చేసి ఇస్తాడు. దాంతోపాటు నేను తీసుకున్నాను, ఒక 3-4 మంత్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు మంచి పని చేసింది, బిజినెస్ మంచి జరిగింది. అది వేసుకున్న 15 రోజులకే మంచి పని చేసింది. తర్వాత ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాత బాగున్న శ్రీశైలం వెళ్ళాను. శ్రీశైలం నదిలో మునుగుతుంటే వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయినప్పటి నుంచి 1 మంత్ 2 మంత్స్ ఒక్క పని కాలే. తర్వాత మళ్ళీ నాకు అరే మాల పోయిందని మళ్ళీ తర్వాత నేను గురుగారి దగ్గరకు వచ్చాను. గురుగారి దగ్గర మళ్ళీ మాల తీసుకున్నా, మళ్ళీ మాల తీసుకున్నా, మళ్ళీ మాల తీసుకున్నా. అయితే ఇది చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు వర్త్ ఇస్తుంది అంటేనే తీసుకోవచ్చు. ఇది బయట ఎన్నో మాలలు దొరుకుతాయి కానీ ఇట్లా చెక్ చేసి ఎవరు ఇయ్యరు. ఇది స్టోన్స్ కానీ ఏవి కానీ చెక్ చేసి ఇవ్వాల్సి ఇస్తుండు గురుగారు. నమస్కారం సార్.